Hi friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం దోసకాయ ధరలు ఎంత పడుతున్నాయో తెలుసుకుందాము రైతు బజార్లో. అలాగే రైతులకు ఎంత ధర దొరుకుతుంది, మార్కెట్లో ఎంత అమ్ముతున్నారు అనేది దాని గురించి అయితే ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఖమ్మం మార్కెట్లో వచ్చేసి ఖమ్మం రైతు బజార్లో ఒక కేజీ 46 రూపాయలకైతే అమ్ముతున్నారు. అలాగే నిజామాబాద్ మార్కెట్లో ఒక కేజీ 31 రూపాయి, విజయవాడ మార్కెట్లో ఒక కేజీ 28 రూపాయల దాకా అయితే కొనుగోలు చేస్తున్నారు. ఇది రైతు బజార్లో దోసకాయ ధరలు. ఇంకా రైతులకు వచ్చేసి ఖమ్మం మార్కెట్లో 20 రూపాయల నుంచి 30 రూపాయలు కేజీ, నిజామాబాద్లో 15 రూపాయల నుంచి 20 రూపాయలు, విజయవాడలో 15 రూపాయల నుంచి 20 రూపాయల వరకు అయితే రైతులకైతే ఈ ధరలు అయితే పలుకుతున్నాయి. అన్ని చోట్ల మ్యాక్సిమం రైతులకైతే 15 రూపాయల నుంచి 20 రూపాయల మధ్యలోపు అయితే పలుకుతున్నాయి. ఇంకా లోకల్ మార్కెట్లు, రీటైలర్ మార్కెట్లు అయితే మాత్రం ఒక్కొక్కసాట 50 రూపాయలు, 60 రూపాయల వరకు అయితే కూడా అమ్ముతున్నారు దోసకాయలు అయితే. మీ ఏరియాలో ఎంతకి అమ్ముతున్నారు ఒక కేజీ దోసకాయ అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.